Audio Jungle. Audio Jungle.
అందరి దగ్గరికి పంపించమని చెప్తారు. మనం నమ్మితే ఏది ఏమైనా మనం మనిషి అయిన తర్వాత.
అదే సార్, ఇదం శరీరం పరోపకారం ఇదం శరీరం అన్నారు.
ఇప్పుడు అవయవదానం ఎంత టీవీలో వచ్చేస్తారండి. ఎవరన్నా యాక్సిడెంట్ రోడ్ సైడ్ చనిపోతారు కదా ఎవరన్నా వయసులో ఉన్న వాళ్ళు, అది కొంటే అప్పుడప్పుడు తన ఒకటి కాకుండా వేరే వాళ్ళ కూడా కిడ్నీస్ కానీ లివర్ కానీ అప్పటికప్పుడు ఒక అంబులెన్స్ పెట్టి ఎయిర్ లిఫ్ట్ చేసి పంపించేస్తామండి. నేను ఇప్పుడు పొద్దున్న లేను, అక్కడికి హాస్పిటల్ నుంచి ఎయిర్పోర్ట్ అంతా చచ్చిపోతే వెళ్ళిపోతుంది. ఏమాత్రం డిలే కాకుండా, ఎందుకంటే టైం దాటిపోయిందని చనిపోయారు. ఇదంతా చాలా ఒక సినిమాటిక్గా చూసేస్తారు అంతే. టక పక్క వెళ్ళిపోయి జనం పక్క వెళ్ళిపోయి. ఇప్పుడు బండి అంబులెన్స్ వస్తా కూడా నేను ఇంతకుముందంతా పట్టుకునే వాళ్ళు కాదు, ఇప్పుడు మంచి అవగాహన వచ్చింది. అంబులెన్స్ అంటే వచ్చి వెళ్ళిపోతే పక్కన వెళ్ళిపోతారు, దారి ఇచ్చేస్తున్నారు. అది వస్తుంది కాబట్టి స్లోగా జరుగుతుంది.
ఆయన ఒక ఫోటో తీస్తారా?
మా నాన్నగారి పేరు పూజారి రామాంజనేయులు. I donate చేసినాము. ఈ అదే విశ్వ
విశ్వదీప్. 10వ తారీఖు.
ఫిబ్రవరి 10.
కళ్ళు నేత్రదానం చేశాం.
నేత్రదానం మేము చేసినాము. దీనివల్ల 10 మందికి ఉపయోగపడాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అది.
రండి సార్, మీరు రండి.
ఆయన.
వేరే వాళ్ళు ఫోటోలు తీస్తారు, నువ్వు ఫోటోలో పడు.
మన.
నా పేరు doctor Jaganmohan, eye specialist, Apple Eye Care, Anantapuram. నేను నా స్వస్థలం ధర్మవరం. మా నాన్నగారి పేరు డివై కులాయప్ప. ఆయన గుర్తుగా నేను ఒక కార్యక్రమం సర్వీస్ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ service organisation Indian Red Cross vice president doctor Lakshman Prasad sir వాళ్ళ పర్మిషన్తో వాళ్ళ దగ్గర వ్యవస్థ స్టార్ట్ చేయడం జరిగింది అనమాట. ఇది I retrieval centre. ఈ I retrieval centre ఏంటంటే ఇంచుమించు మన భారతదేశంలో కొన్ని లక్షల మంది కంటి చూపు లేక బాధపడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈ ఐ డొనేషన్ ద్వారా వాళ్ళకి చూపునిచ్చే అవకాశం ఉంది. కానీ కంపేర్ చేసుకుంటే అన్ని లక్షల మందికి నేత్రం అందరికీ అందుతుంది అంటే అందట్లేదు. సో దీన్ని ఒక మోటివ్గా తీసుకొని చిన్న లెవెల్లో కాకుండా కొంచెం పెద్ద లెవెల్లో దీన్ని డెవలప్ చేద్దామనే ఉద్దేశంతో నా వంతుగా నా సాయం, నా టెక్నికల్ ఎక్స్పర్టైజ్తో నేను సార్తో రిక్వెస్ట్ చేయగా వాళ్ళు ముందుకు వచ్చారు. ఈరోజు మనం 4వ తేదీ, ఫిబ్రవరి 4వ తేదీ మనకి జిల్లా కలెక్టర్ గారితో అది ప్రారంభం జరిగింది. ఆ రోజు నుంచి ఫస్ట్ మా I collection 10వ తారీఖున నేను పుట్టి పెరిగిన ధర్మంలో దొరకడం నాకు చాలా అదృష్టంగానే భావిస్తున్నాను. మన పూజారి రామాంజనేయులు గారు, ఆయన చనిపోయారు. కానీ చనిపోతూ కూడా ఒక గొప్ప కార్యక్రమం చేసి వెళ్ళిపోయారని చెప్పొచ్చు. ముఖ్యంగా వాళ్ళ కొడుకులకి, వాళ్ళ మనవడు, వాళ్ళ కోడలికి అందరికీ నా హృదయపూర్వక అభినందనలు. ఇలాంటివి మనం ఎంతమంది చేస్తున్నారు చెప్పండి ఐ డొనేషన్స్? మనకు అక్కడోటి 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 జరుగుతున్నాయి. కానీ రిక్వైర్మెంట్ ఎంత ఉంది? 8 లక్షల మందికి. ఈ 8 లక్షల మందిని కాపాడాలనుకుంటే ప్రతి ఒక్కరు ముందుకొచ్చి ఈ ఐ నేత్రదానం అనేది ఒక మాస్ సేవలో తీసుకెళ్ళగలిగితే మన సొసైటీలో అంటే ఈ కంటి దానం వలన చూపునిచ్చే ప్రక్రియ పూర్తి చేయొచ్చని నా సలహా అనమాట. సో అందరూ సహకరించాలి. ఇది ఒక ప్రైవేట్ ఆర్గనైజేషను, ఇది ప్రైవేట్ ఆర్గనైజేషన్, ఇది ఒక వాలంటీర్ ఆర్గనైజేషను. ఇక్కడ ఇంకా ముఖ్యంగా చెప్పాల్సింది చంద్రశేఖర్ వాళ్ళు అండ్ సురేష్ గారి గురించి. వాళ్ళు ఏంటంటే అసలు ఏ సంబంధం లేకుండా జస్ట్ I bank start చేశారని విని వాళ్ళంతకు వాళ్ళే ముందుగా వీళ్ళకి అవగాహన కల్పించి నేత్రదానం చేయించారు. ముఖ్యంగా కృతజ్ఞతలు దానికి సంబంధించి చాలా కృతజ్ఞతలు. అసలు ఫస్ట్ మా I bank రావాల్సిన ఫస్ట్ అంటే తర్వాత వచ్చాయి నేత్రదానం చాలా వచ్చాయి తర్వాత కూడా. కానీ అసలు ఏ సంబంధం లేకుండా మేము పిలవకుండా వాళ్ళు ఏం చేయకుండానే అది సర్వీస్ అంటే, ఆ సర్వీస్ అంటే అది. అసలు అంటే మమ్మల్ని పిలిచాలి, మమ్మల్ని పిలిస్తే మాకు ఏదన్నా చెప్తే మేము చేస్తాం అది కాదు. ఏ మాట మాట్లాడకుండానే వాళ్ళు వచ్చి ఈ కార్యక్రమానికి ఫస్ట్ ఇన్వాల్వ్మెంట్ జరగడం జరిగింది. చాలా ధన్యవాదాలు సార్ దానికి సంబంధించి శేఖర్.
సో అందరూ కూడా అంటే చనిపోయిన వ్యక్తి కళ్ళు ఇస్తే మళ్ళీ జన్మలో కళ్ళు లేకుండా పుడతారు, ఇవన్నీ అవగాహన అన్ని పక్కన పెట్టేయండి. చక్కగా మీ ఇప్పుడు సింపుల్ చెప్పాలంటే ఈయన డొనేట్ చేసిన కళ్ళు ఇంకో 10 సంవత్సరాలు బతుకుతుంది. అంటే వాళ్ళ నాన్నగారు ఇంకో 10 సంవత్సరాలు బతికినట్టే, అంతేగాని ఈరోజు చనిపోయింది కాదు, ఇంకో 10 సంవత్సరాల తర్వాత చనిపోయినట్టే అనుకోవచ్చు. అలాగే మన ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా అలా నేత్రదానం చేయడం వల్ల వాళ్ళకి ఇంకో లైఫ్ ఇవ్వడం జరుగుతుంది, పేషెంట్కు లైఫ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే చనిపోయిన వాళ్ళ అవయవాలు కూడా ఇంకో 10 సంవత్సరాలు జీవించడం జరుగుతుంది అన్నమాట. ఖచ్చితంగా దయచేసి నేత్రదానానికి ప్రోత్సహించండి ప్రతి ఒక్కరు. ధన్యవాదాలు.
లక్ష్మణ్ ప్రసాద్ అండి. ఒకటి రెండే విషయాలు చెప్పాను, నాకు అవకాశం ఇచ్చారు కాబట్టి. మొదటిది డాక్టర్ జగన్మోహన్ గారు చెప్పిన, నేను కూడా మెడికల్ డాక్టరే, surgeon. Vishwadeep foundation Chandrasekhar Reddy and team వారికి, రామాంజుల కొడుకు, మిగతా వాళ్ళ ఫ్యామిలీకి మా మనస్ఫూర్తిగా మా యొక్క ధన్యవాదాలు. రెండవది, ఇది స్టార్ట్ చేసినప్పుడు ఇతను కర్నూలు నా స్టూడెంటు జగన్మోహన్ గారు ఒకటే మాట అన్నారు, సార్ మా పేరుతో ఇస్తాను, అన్నీ డొనేట్ చేస్తాను, అంబులెన్స్ కానీ అన్ని విషయాలు, దీనికి రెడ్ క్రాస్ తరఫున పెట్టండి, నాకు కావాల్సిందే, కానీ మా నాన్న పేరుతో పెట్టడానికి వీలవుతుందే? ఎంత మోడెస్ట్గా అడిగారు అంతే. అంటే మేము లేదు వీలు కాదండి, రెడ్ క్రాస్ పేరు ఉండండి చెప్పిండొచ్చు. వాళ్ళ నాన్న పేరుతో అంటే ఆయనకు వాళ్ళ నాన్న మీద గౌరవం చూపిస్తుంది. మా నాన్న పేరుతో ఈ కార్నియా రిట్రీవల్ సెంటర్ పెట్టే అవకాశం ఉందా? నాకు చైర్మన్ ఉన్నాడు, వేరే పర్సన్, నాకంటే పైన అధికారంలో రెడ్ క్రాస్ ఇంకోరు ఉన్నాడు. నేను వారి పర్మిషన్ తీసుకోవాల్సి లేదు. నేను వెంటనే చెప్పినాను, చేసేస్తాం అంటే నాకు ఇంకా వేరే ఆలోచన లేదు. నాకు పెట్టాలంటే అంతే, ఇంకా ఆయన అడిగినాడు కాబట్టి, ఆయన ఎంతో ఎంతో గొప్ప బుద్ధితో అడిగినాడు దాన్ని. సో వెంటనే నేను అగ్రి చేసి పెడతామండి, రెడ్ క్రాస్ సొసైటీ పైన ఉంటుంది, కానీ రిట్రీవల్ మాత్రము DY Kullayappa eye retrieval cornea retrieval centre పేరుతో పెట్టేస్తాము అంతే. అది పెట్టేస్తాను. వెంటనే మేము నిర్ధారణ చేసుకున్నాము. అది ఏ ముహూర్తంలో వాళ్ళ నాన్న దీవెనలు ఉన్నాయి కాబట్టి ఇది ఒక వెంటనే మాకు ఒక ఫలితాన్ని ఇచ్చింది. 2-3 ఆల్రెడీ 2 వచ్చాయి మాకు. కాబట్టి మాకు కూడా ఈ ముందు ముందు ఇంకా పోతామని చాలా మాకు ఒక ఆలోచన. Thank you very much. నమస్తే.
నమస్కారం. మాది విశ్వదీప సేవా సంఘం శాంతినగర్. 2012లో స్టార్ట్ చేశాము. ఇప్పటివరకు 121 మందితో నేత్రదానం చేయించడం జరిగింది. రీసెంట్గా ఫిబ్రవరి 10వ తేదీ పూజా రామాంజనేయులు గారు రామ్నగర్ ధర్మవరం నుండి Indian Red Cross doctor DY Kullayappa కంటి నేత్రదాన ఆసుపత్రి వారి ఆధ్వర్యంలో ఈ యొక్క నేత్రదానం చేయించడం జరిగింది.
అయిపోయింది.
ధర్మవరం పట్టణంలో 121 నేత్రదానం అయినందువల్ల మాకు ఎంతో సంతోషంగా ఉంది. అందుకు సార్ గారు కూడా వచ్చి వాళ్ళ టీం అంతా వాళ్ళ కుటుంబ సభ్యుల్ని సన్మానంతో తర్వాత సన్మానించడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇలాంటి ప్రోత్సాహం ద్వారా ఇంకొకరు కూడా మనం వాళ్ళకి ప్రోత్సహించినట్లు అవుతుంది, ఇంకొకరు ముందుకు వచ్చేదానికి అవకాశం వచ్చింది. ఈ యొక్క కార్యక్రమం చేసినందుకు సార్ గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నా. నేత్రదానం అనేది మహాదానము. ప్రతి ఒక్కరు కూడా ఈ నేత్రదానం మీద అవగాహన కల్పించుకొని నేత్రదానం చేస్తే బాగుంటుందని చెప్పి నేను కోరుకుంటున్నాను.
మీరు టౌన్ ఒకటి చేస్తున్నారు, నియోజకవర్గం జిల్లా?
మొత్తం డిస్టిక్ అనంతపూర్, ఉమ్మడి అనంతపురం జిల్లా అంతగా చేస్తున్నాము. ఎక్కడ మనకు మెసేజ్ వస్తే అక్కడ పోయి చేయిస్తున్నాము. దీని ద్వారా మంచి అవగాహన కల్పించే దాంట్లో కూడా మేము ముందున్నాము. రాబోయే రోజుల్లో కూడా, ఎందుకంటే టీం దగ్గరకు వచ్చింది. ఇంతకుముందు ఎల్వి ప్రసాద్ వారి సహకారంతో చేయించేవాళ్ళము. అప్పుడు మాకు కొంత సహకారంతో ఉంది. మన జిల్లాలోనే, అందులో ముఖ్యంగా మన జగన్ సార్ ధర్మవరము నివాసం వల్ల మనకి ఇంకా ప్రోత్సాహం ఎక్కువ ఉంటుంది, ఇంకా స్పీడ్ పోతామని చెప్పి నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. రాబోయే రోజుల్లో ఈ ఇయర్లోనే హైయెస్ట్ ప్రోగ్రామ్ చేస్తామని చెప్పి అనుకుంటున్నాను.